కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించకుంటే సమ్మె చేస్తామని యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొప్పుల శంకర్ హెచ్చరించారు. నిన్న వీణవంక మండల కేంద్రంలో గ్రామ panchayat employees and workers union అధ్యక్షుడు కదం కిషన్ రావు ఆధ్వర్యంలో వీణవంక మండల కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొప్పుల శంకర్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని, రాష్ట్రంలో అన్ని రంగాల కార్మికులకు వేతనాలు పెంచి గ్రామ పంచాయతీ కార్మికులకు మాత్రం వేతనాలు పెంచలేదని, ప్రభుత్వం ప్రకటించిన ఎక్సైడ్ ఇన్సూరెన్స్ కు అతి గతి లేదని, ఉద్యోగ భద్రత లేదని, రానున్న రోజుల్లో ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం కోసం కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ప్రభుత్వంపై పోరాడతామని తెలిపారు. దానిలో భాగంగానే నిర్మాణ పరంగా బలోపేతం చేసేందుకు అక్టోబర్ తొమ్మిదవ తేదీన కరీంనగర్ జిల్లా నాలుగో మహాసభలు నిర్వహించనున్నట్లు, ఈ మహాసభలకి రాష్ట్ర కార్యదర్శి చాగంటి వెంకట్ హాజరవుతారని, కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు రాచర్ల మల్లేశం, యూనియన్ మండల అధ్యక్షులు మిట్టపల్లి సదానందం, ప్రధాన కార్యదర్శి మహంకాళి కొమురయ్య, చంద్రయ్య, కొమురయ్య, కర్రే లక్ష్మయ్య, పొన్నాల రాజయ్య, గాజుల సారయ్య, ఓదెలు పాల్గొన్నారు.
గ్రామ panchayat employees and workers union C I T U అనుబంధం వీణవంక మండల కమిటీ సమావేశం ఈరోజు కిషన్ రావు అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. మండల కేంద్రంలో ప్రధానంగా వచ్చే నెల తొమ్మిదవ తేదీన ఈ యొక్క కరీంనగర్ జిల్లా గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా నాలుగో మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికులకు మల్టీపర్పస్ జీవో ఫిఫ్టీ వన్ వచ్చిన నుండి అనేక కష్టాలు నష్టాలు కోరుస్తూ మరి పనిభారం ఎక్కువైంది. ఈ వచ్చే జీతాలు కూడా మరి పెండింగ్లో ఉంటూ రెండు నెలలకు ఒకసారి వస్తున్నాయి. అదేవిధంగా నెల నెల ఆ పదో తారీఖు ఇవ్వాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా నెలాఖరుకు లేకపోతే వచ్చే నెలలో ఈ నెల జీతం పడుతున్నాయి. అది కాకుండా కూడా సండేలు ఆ కొన్ని గ్రామాలలో సెలవులు ఇవ్వడం లేదు. ఈ ఉద్యోగ భద్రత లేదు కార్మికులకు. అదేవిధంగా దసరా పండుగ వచ్చేది, మరి పండుగ ముందు ఇప్పటికి కూడా జీతాలు ఇంకా రానటువంటి పరిస్థితి. ఇవాళ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చీరల పంపిణీ కానీ, ఆసరా కార్డుల పంపిణీ కానీ, మరి గ్రామ పంచాయతీ కార్మికులు ఇవాళ బతుకమ్మలు ఆడే కాడ కానీ మరి వాళ్ళు శ్రమ గురించి మొత్తం కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ పండుగ పూట కూడా వెంటనే కార్మికులకు బోనస్గా ఎనిమిది వేల ఐదు వందల జీతం ఇవ్వాలని చెప్పేసి గ్రాంట్గా సపరేట్ స్టేటస్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ఏదైతే ప్రభుత్వం ఇన్సూరెన్స్ అని చెప్పిందో ఇప్పటి వరకు అది అమలు కావడం లేదు. రేపు పర్మనెంట్ కూడా చేయాలని చెప్పేసి, పిఎఫ్ ఈఎస్ఐ వర్తించాలని చెప్పేసి, ప్రమాద జరిగినప్పుడు పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ నుండి ఖర్చులు పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి అనేకమైనటువంటి పరిష్కారం కానటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈ రానున్న జిల్లా మహాసభలలో చర్చించి పెద్ద ఎత్తున కూడా కార్మికులందరినీ ఐక్యం చేసి రేపు ప్రభుత్వం మీద పోరాడేందుకు సన్నద్ధం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొప్పుల శంకర్, గ్రామ panchayat employees and workers union జిల్లా ప్రధాన కార్యదర్శి.